పాయింట్ ఫైవ్ టీఎంసీ హాఫ్ టీఎంసీ తీసుకుంటామన్నారో అది ఏమాత్రం కూడా సమంజసం కాదు గతంలోనే నేను మేము తీవ్రంగా ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే తీవ్రంగా వ్యతిరేకించినాము పాలమూరు ఎమ్మెల్యేలుగా పాలమూరులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరం కూడా ఆ రోజు సంతకాలు చేసి ఇంటికి ఇక్కడి నుంచి నీళ్లు తీసుకోవద్ద విధంగా ప్రతి ఒక్కరం కూడా సంతకాలు చేసి ముఖ్యమంత్రి అన్నాడు ముఖ్యమంత్రి కేసీఆర్కి ఇచ్చినాము దాన్ని ఆ రోజు విరమి దాన్ని విరమించుకొని ఆపేసిండ్రు మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ డిండి విషయాన్ని బయటికి తీసుకొచ్చింది మళ్ళీ ఏదైనా నుంచి పాయింట్ ఫైవ్ టీఎంసీ నీళ్ళని తీసుకోవాలంటేటువంటిది కేబినెట్లో తీర్మానం చేసిందని దీనికి ఆమోదం తెలిపినటువంటి పత్రికల్లో ప్రధానంగా వచ్చినటువంటి వాళ్ళ దానికి పదిహేడు వందల కోట్లు కేటాయించినట్లు రాష్ట్రారు ఇది ఏమాత్రం కూడా సమంజసం కాదు మీరు వాళ్ళకి ఇంటికి తీసుకోండి నీళ్లు బట్ డైరెక్ట్గా తీసుకోండి అప్రోచ్ ఇక్కడ పాలమూరు రంగారెడ్డికి ఏదైతే అలొకేషన్ ఉందో దాంట్లోకెళ్ళి తీసుకోవడం వల్ల పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు అన్యాయం జరుగుతుంది పాలమూరు జిల్లాకు అన్యాయం జరుగుతుంది